మీరు మామూలుగా ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీనివాసరావుపేట.
ఓకే అండి. మీరు మామూలుగా ఫస్ట్ మీకు సైకిల్ వచ్చా?
ఆ, లేదండి, రాదండి.
మామూలుగా మీరు అంటే టెన్ డేస్లో వచ్చిద్ది అంటే నమ్మారా మీరు ఫస్ట్లో?
ఆ, నమ్మలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు వన్ డేనే మాకు ఆ నమ్మ నమ్మకం అనేది కలిగింది మాకు.
ఓకే అండి. అంటే మామూలుగా డ్రైవింగ్ ఫస్ట్ ఏ వెహికల్స్ చూపించారు మీకు?
మాకు ఫస్ట్ చిన్న సైకిల్ చూపించారండి, Electric vehicle cycle చూపించారు.
Electrical vehicles. Okay
వన్ డేనే మాకు ఆ సైకిల్ వచ్చేసింది, వాళ్ళు చెప్పే మూమెంట్ పెట్టేసి.
ఓకే అండి.
సెకండ్ డేనే మాకు బండి ఇచ్చేసేసారు.
ఓకే.
టూ డేస్ నడిపించారు. తర్వాత మాకు రౌండ్స్ వేయించారు, సిగ్నల్స్ కాడ రౌండ్స్ వేయించారు, wait చూపించారు, అన్నీ చూపించారండి.
You turnings, ర్యాంప్స్ అన్నీ చూపించారా?
ఫైవ్ డేస్లోనే అవన్నీ వచ్చేసింది.
ఓకే ఓకే అండి. రోడ్డు మీద వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ, చాలా బాగుందండి. మాకు ఆ భయం భయం ఉండటం అలాంటివి ఏం లేదు.
ఓకే అండి.
బాగా చెప్పారు సారు, బాగా అర్థమైంది.
ఓకే అండి. ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో ఎవరైనా నేర్చుకొని ఫైవ్ డేస్లో, ఇప్పుడు కొంతమంది హాస్టల్లో ఉంటున్నారు, వాళ్ళందరూ ఫైవ్ డేస్లో నేర్చుకుంటున్నారు కదా, వాళ్ళందరికీ చూశారు కదా వాళ్ళందరినీ, ఎవరు కూడా నేర్చుకోకుండా వెళ్తున్నారా?
ఆ, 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 చూశాను. లేదండి, అందరు నేర్చుకునే నేర్చుకోవాలని పట్టుదల మీకు మీ ఆర్కే డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు చెప్పడం వల్ల ఆ మో- వాళ్ళు చెప్పేదానికి బాగా ఇంకా నేర్చుకోవాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ బాగా కలుగుతుంది.
ఓకే అండి. సో అందువల్ల మీరు ఎవరికైనా చెప్పగలుగుతారు.
ఆ, చెప్పగలుగుతాం.
ఓకే అండి. ఒకసారి డ్రైవ్ చేసి చూపించండి ఒకసారి. చూసారు కదండి, వీళ్ళు శ్రీనివాసరావుపేట నుంచి వచ్చారు. వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్ ఒక మేడము. చూడండి, వీళ్ళు ఎక్కడా కూడా డ్రైవింగ్ రాదు అంటానికి లేదండి. చూడండి, R K driving school Guntur. R K driving school driving కంపల్సరీగా నేర్చుకుని వెళ్తారండి. చూడండి, ఇట్లా ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైవింగ్ నేర్చుకొని వెళ్తారు. చూడండి చూడండి ఈ మేడం ఎలా డ్రైవ్ చేస్తున్నారు. వీళ్ళకి అంటే వీళ్ళ వెహికల్ తెచ్చుకున్నారు వీళ్ళు. వీళ్ళ వెహికల్ మీద కూడా డ్రైవింగ్ నేర్పించాము. R K driving school Guntur. చూడండి, వీళ్ళ వెహికల్ మీద కూడా డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. మనం ఏంటంటే వెనక కూర్చొని నేర్పించేది ఏమి ఉండదండి. అదే మన డ్రైవింగ్ స్కూల్ టెక్నిక్. చాలామంది అంటారు ఇట్లా డ్రైవింగ్ మాకు రాదండి, మాకు సైకిల్ రాదు, ఎలా నేర్పిస్తారు ఏమో అనే భయం ఉంటుంది. సో అందువల్ల ఎవరికి కూడా మాకు డ్రైవింగ్ రాదనే ఫీల్ అనేది వద్దు అసలుకి. చాలామంది అడుగుతుంటారు మాకు సైకిల్ రాదు, సైకిల్ సైకిల్ రాకపోయినా కానీ మనం డ్రైవింగ్ నేర్పిస్తామండి. మా ఏజ్ ఫిఫ్టీ అండి, మాకు డ్రైవింగ్ వచ్చా వచ్చిద్దా అని అడుగుతుంటారు. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైవింగ్ నేర్చుకోండి. R K driving school Guntur. Okay అండి, thank you అండి. R K driving school Guntur.